తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రముఖ గీత రచయిత కవి అందెశ్రీ గారు కన్నుమూశారు. ఉదయం గాంధీ ఆసుపత్రిలో ఆయన చికిత్స పొందుతూ మృతి చెందారు. అరవై నాలుగు సంవత్సరాల వయసులో అందెశ్రీ గారు మృతి చెందడం చాలా బాధాకరం. ముఖ్యంగా తెలంగాణ ప్రజలకైతే ఆయన లేని లోటు స్పష్టంగా కనిపిస్తోంది. ఎన్నో పాటలు, ఎన్నో కవితలు, ఎన్నో రచనలు చేసి చాలామందిని చైతన్యపరిచినటువంటి కవి రచయిత అందెశ్రీ గారు లేరు. అసలు అందెశ్రీ గారు ఎవరు? ఈయన ఈరోజు కన్నుమూయడంతో ఒక్కసారిగా ఇంత సెన్సేషన్గా ఎందుకు మారింది? గద్దర్ గారు చనిపోయిన తర్వాత మరలా ఇప్పుడు తాజాగా అందెశ్రీ గారు చనిపోయారనేటువంటి వార్త చాలామంది తెలంగాణ వాదులకి, ముఖ్యంగా తెలుగు ప్రజలందరికీ కూడా కొంత బాధాకరంగానే మారింది. అసలు ఎవరి అందెశ్రీ, అసలు ఈయన అసలు పేరు ఏంటి అనేటువంటి పూర్తి వివరాలు కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఒకసారి. అందెశ్రీ గారు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జన్మించారు. జూలై పద్దెనిమిదిన సిద్దిపేట జిల్లా రేబర్తిలో జన్మించారు ఆయన. సో ఈయన అసలు పేరు వచ్చేసి అంటే అందెశ్రీ గారిది అందె ఎల్లయ్య. అందె ఎల్లయ్య ఈయన అసలు పేరు. చాలా కష్టాలు, పేదరికంలో సామాన్య కుటుంబంలో జన్మించి పెరిగినటువంటి వ్యక్తి. అంటే గ్రామీణ ప్రజల్లో, గ్రామీణ ప్రజలకు సంబంధించి అన్ని నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి. బాధలన్నీ తెలుసు ఆయనకు. పేద కడు పేదల నుంచి వచ్చినటువంటి వ్యక్తి. చాలా కష్టపడ్డారు బాల్యంలోనే. ఒక అనాథగా పెరిగారు ఈయన. తెలుసు తెలుసు ఈయనకు సమాజంలో ఉండేటువంటి బాధలు ఏంటి, గ్రామీణాలలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, సామాన్య మధ్యతరగతి అంతకంటే తగ్గు దిగువ తరగతి ప్రజలు ఎలా జీవిస్తారు ఏంటనేది కూడా తెలియదు ఆయనకు. తల్లిదండ్రులు తెలి ఎవరో తెలియదు ఇంకా, అంటే వారితో పెరిగినటువంటి నేపథ్యం లేదు. చిన్నప్పుడే దూరం అయిపోయారు కాబట్టి, అనాథగా ఉన్నారు కాబట్టి సొంతూరు కూడా ఎక్కడో ఎగ్జాక్ట్గా తెలియదు. కొన్నాళ్ళుగా గొర్రెల కాపరిగా కూడా పనిచేశారు ఈయన. కాలక్రమేణా స్టార్టింగ్ గొర్రెల కాపరిగా కూడా పనిచేశారు. అక్కడి నుంచే కవిత్వం రాయడం మొదలుపెట్టారు. ఆ గొర్రెలు మేపడానికి వెళ్ళినటువంటి సందర్భంలోనే, అడవిలోకి తీసుకువెళ్ళిన సందర్భంలోనే అక్కడ పరిస్థితులను పూర్తిగా తనకు అనుకూలంగా మార్చుకొని, లేకుంటే అప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, నేచర్ని ఆస్వాదిస్తూ తనలో ఉన్నటువంటి భావాలను వ్యక్తపరిచేటువంటి పరిస్థితికి తీసుకువచ్చారు. అలా ఎలాంటి చదువు చదువుకోలేదు ఈయన. బట్ కాకతీయ విశ్వవిద్యాలయం ఈయనకి గౌరవ డాక్టరేట్ కూడా పొందారంటే అర్థం చేసుకోవచ్చు. ఎలాంటి చదువు లేదు, విద్యాభ్యాసం లేకుండానే ఒక మంచి కవి రచయితగా ఎదిగి, విద్య అంటే బుద్ధికి సంబంధించింది అనే దానికి ఎగ్జాంపుల్ అందెశ్రీ గారు. స్కూల్కి వెళ్ళలేదు, కాలేజీలకు వెళ్ళలేదు, బట్ ఉన్నతమైనటువంటి చదువులు చదివినటువంటి వారికి ఉన్నటువంటి నాలెడ్జ్ తనకుంది. ఆయన రాసేటువంటి పదాలు, ఆయన చదివేటువంటి పదాలు కానీ ఇవన్నీ కూడా ఆయన ఎంత పట్టుంటుంది సాహిత్యం పైన అనేదానికి నిదర్శనంగా మారుతూ ఉంటుంది. తన స్వీయ కృషి పట్టుదలతో తెలుగు సాహిత్యం పైన పట్టు సాధించారు. కవిత్వంలో అందెశ్రీ గారి కృషికి గాను విశ్వవిద్యాలయం ఆయనకు డాక్టరేట్ ప్రదానం చేసింది. కాకతీయ విశ్వవిద్యాలయం డాక్టరేట్ ఇచ్చింది. అందెశ్రీ గుర్తింపు తెచ్చినటువంటి మొట్టమొదటి పాట తెలంగాణ పల్లెల్లో ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి తాగుబోతు పాట. అదేంటి ఇది? మాయమైపోతున్నాడమ్మా మనిషన్న వాడు. ఈ పాట చాలా చాలా ఫేమస్ అయింది. ప్రతి ఒక్క మనిషి నోట్లలో కూడా నానినటువంటి పాట ఇది. ఎందుకంటే మనిషి యొక్క జీవన విధానానికి జరిగినటువంటి పరిస్థితులకు సంబంధించి అద్దం పట్టింది స్టేజ్ పాట ఇది. దాంతోనే ఒక్కసారిగా సెన్సేషనల్గా మారారు ఆయన. పాట రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలందరికీ కూడా హత్తుకునేలా కనిపించింది ఆ పాట. ఆ తర్వాత అందెశ్రీ తన కవిత్వం, పాటలు ఆలపించేటప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి మేనరిజం ఉంటుందని కూడా ప్రదర్శించారు. కళ్ళు మూసుకొని తల ఊపుతూ గంభీరంగా పాడేటువంటి ఆయన శైలి తెలుగు ప్రజలకు సుపరిచితం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి కూడా ఆయన రాసినటువంటి పాటలు, ముఖ్యంగా జయ జయ హే తెలంగాణ, ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర గీతంగా ఉన్నటువంటి పాట ఇది. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనేటువంటి ఈ పాట పాట ఉద్యమ సమయంలో ఒక ఊపు ఊపింది. చాలామంది ఉద్యమకారులందరినీ కూడా ఉత్సాహపరిచినటువంటి పాట. ఈ పాట పెట్టుకొని రోజు రోడ్ల మీద ఈ ఒక ఉద్యమంలో ఉరకలేసుకుంటూ పరిగెత్తినటువంటి సందర్భం అప్పుడు. సినీ గేయ రచయితగా ఆయన రెండు వేల ఏడులో సినిమాలకు సంబంధించిన దాంట్లో కూడా రాణించారు. రెండు వేల ఏడులో విడుదలైనటువంటి గంగా చిత్రంలోని పాటలకు ఉత్తమ గీత రచయితగా నంది అవార్డు కూడా అందుకున్నారు రెండు వేల ఏడులో గంగా సినిమాకు గాను. సినీ రంగంలో ఆయన రాసిన పాటల్లో ఎంతో లోతైన భావాలు ఉంటాయి. ఒక విచి చిత్రం సినిమాలో ఈ తరం తీర్పు అనేటువంటి పాట, ముత్యాల ముగ్గు సినిమాలో చిలుక ఏడున్నది అనే పాటలు కూడా ఆయనకు మంచి గుర్తింపు తీసుకువచ్చాయి. సో న్యాచురల్గానే రచయితగా ఉన్నారు కాబట్టి సినిమాలలో కూడా ఇచ్చినటువంటి పాటల్లో చాలా డెప్త్గా ఆ సందర్భాన్ని చూపించేటువంటి విధంగా ఆయన పాటలని అందించడము తనకున్నటువంటి నైజం. జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నటువంటి ఈ యొక్క ప్రజాకవి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆయన సేవలను ప్రభుత్వం గుర్తించి కోటి నగదు పురస్కారం కూడా ఇచ్చింది. సో ఆ తర్వాత ఆయన జీవితంలో కష్టాల నుంచి గొప్ప గౌరవం వైపు సాగినటువంటి ప్రయాణానికి ఉదాహరణ అని చెప్పొచ్చు కోటి రూపాయల బహుమానం తర్వాత. సో ఇలా ఆయన జీవితం మొదటి నుంచి కూడా బాధలు, కష్టాలు, పేదరికం వీటన్నిటిని అనుభవించి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి మనుషుల యొక్క సమస్యలు ఏ రకంగా ఉంటాయి, గ్రామీణ ప్రాంతాల్లో మనుషులు ఏ రకంగా ఉంటారు, తల్లిదండ్రులు లేకుంటే ఏ రకమైనటువంటి పరిస్థితి ఉంటుంది, అయిన వాళ్ళందరూ లేకుండా ఒక్కరుగా ఉంటే సమాజం ఎలా చూస్తుంది, ఆ సమాజాలను ఎదుర్కోవడానికి మనిషి ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంటారు, వీటన్నిటినీ తను గాయపడ్డాడు కాబట్టి, తను ఎదుర్కొన్నాడు కాబట్టి ఆ సమస్యలన్నింటినీ కూడా తన యొక్క పాటల రూపంలో ప్రజలకి చూపించేటువంటి ప్రయత్నం చేసిన అద్భుత కవి.
దాని ద్వారా అనేక మంది ప్రజలకి వారందరికీ కూడా తన కవిత్వము రచ రచనల ద్వారా ఆ యొక్క వాటిని పాటల ద్వారా ఆ భావాలను వ్యక్తపరిచి అవతల ఉన్నటువంటి మనుషులను కూడా దాని ద్వారా చైతన్యపరిచేటువంటి కార్యక్రమానికి పూనుకున్నారు. అందుకే ఆయన అంత ఎత్తుకు ఎదిగిపోయారు. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు లేరు అనేటువంటి వార్త చాలా దురదృష్టకరం అని చెప్పొచ్చు. ఇప్పటికే చాలామంది ప్రముఖులందరూ కూడా అందెశ్రీ గారి మరణం పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు, సంతాపం తెలియజేస్తున్నారు. ఏదేమైనా కూడా అందెశ్రీ గారు ఇక లేరు అనేటువంటి మాట అయితే జీర్ణించుకోలేనిది. ఆయన లేని లోటు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన లోటును కూడా ఎవరు భర్తీ చేయలేరని చెప్పేసి అనుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే అందెశ్రీకి సంబంధించినటువంటి ప్రస్థానం ఇది.